పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. Mandeep Reddy మేము చూస్తున్నారు AMR Dairy Channel. First time channel viewers అంటే అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్ నేను ఇప్పుడు వీడియో పెట్టినా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఆన్ స్పాట్లో అయితే చూసేదానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో విషయానికి అయితే మనకి పిడుగురాళ్ళ టౌన్, పిడుగురాళ్ళ పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి అయితే పంపడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న అమ్మకం దగ్గర ఫోన్ నెంబర్ అని ఇచ్చి ఉంటాను. స్క్రీన్ మీద ఇంట్రెస్ట్ వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక 2 మిల్కింగ్ బఫ్లోస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇదైతే 2 గేదెలు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ బఫ్లో ఫ్రెండ్స్. ఇదైతే థర్డ్ లాక్టేషన్ సంబంధించింది, మూడో అయితే సంబంధించింది. ఇదైతే ఈయన ఒక నియర్లీ ఒక 10 to 15 days అయితే అవ్వడం జరుగుతుంది. నియర్లీ 10 to 15 days అయితే అవ్వడం జరుగుతుంది. కింద అయితే మేల్ కాఫ్ ఉంది. ఆ మేల్ కాఫ్ కూడా బాగా హెల్తీగా ఉందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే డైలీ వచ్చేసి ఒక 8 లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన బఫ్లో అని చెప్తున్నారు. డైలీ అయితే 8 లీటర్ల వరకు పాలు ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పూటలో చెక్ చేసుకుని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. బెదవద్ద అయితే ఒక చెప్పుడు ఫ్రెండ్స్ చెప్పడం జరిగింది. 365 రోజులు అయితే నాకు అక్కడ ఉంటాయని చెప్తున్నారు. 365 డేస్ అయితే అవైలబుల్లో ఉంటాయంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో స్టార్టింగ్లో అయితే ఇచ్చి ఉంటాను, నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మెయిల్ కాఫ్. అది రేటు విషయానికి అయితే 75,000 రూపాయలు చెప్తున్నారు. దాంట్లో కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే సెకండ్ బఫ్లో ఫ్రెండ్స్. ఇదైతే సెకండ్ లాక్టేషన్ సంబంధించిన రెండో అయితే సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే తరుపు గేదె ఫ్రెండ్స్. అయితే తరుపు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఈయన ఒక నియర్లీ 3 మంత్స్ అవుతుందని చెప్తున్నారు. నీకైతే మేల్ కాఫ్ ఉంది. మేల్ కాఫ్ అయితే ఉందని జరుగుతుందంట. ఇదైతే పాలు వచ్చేసి రోజుకి 7 లీటర్ల నుంచి 8 లీటర్స్ వరకు అయితే 7 లీటర్స్ టు 8 లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుందని చెప్తున్నారు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అంట. ఎందుకంటే అయితే మేల్ కాఫ్ ఉంది. రేటు విషయానికి అయితే 60,000 రూపాయలు చెప్తున్నారు. నట్టు కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్క వాడికి రిఫర్ అవుతుంది. ఛానల్ కొంచెం బూస్టప్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీకు 1% హెల్ప్ అవుతుంది ఏదో ఒక రూపంలో. ఛానల్ కూడా కొంచెం బూస్టప్ చేసినట్లయితే ఉంటుంది friends. Okay friends, thank you friends.